హే హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Mamata. ఈరోజైతే ఆడవాళ్ళకి ఒక స్పెషల్ వీడియో తీశాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. మిస్ అయితే ఆఫర్స్ మిస్ అయిపోతారు, నేను చెప్పేది కూడా మిస్ అయిపోతారు మీరైతే. మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట. అదేదో షాపింగ్ మాల్ నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మనకి జగదాంబ దగ్గర chennei shopping mall పెట్టారు కదా కొత్తగా, దాంట్లో కేజీ సేల్ అనేసి నడుస్తుందన్నమాట. కేజీ సేల్ ఎన్ని ఒక 4 శారీస్ తీసుకుంటే కేజీస్ అంటే మనకి శారీ బట్టి కేజీస్లోకి వస్తాయంట. మనకి ఏంటంటే సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్. 4 4 ఒక 5 వస్తాయంట. వెయిట్ ఎక్కువ ఉంటే ఒక 3 2 అలా వస్తాయంట. నేనైతే అన్ని శారీస్ చూశాను, చాలా బాగున్నాయి. నేను అలానే ఒక 3 శారీస్ తీసుకున్నాము. మొన్న ఒకటి వెళ్ళాను కదా, మళ్ళీ ఈరోజు మళ్ళీ, ఎందుకంటే ఆషాడం సేల్ కాబట్టి మళ్ళీ మళ్ళీ రావు. అది కూడా మనకి కేజీ లెక్క మనకి ఇస్తున్నారు. పట్టు శారీస్ కూడా అన్నిటి మీద ప్రత్యేక ఆఫర్స్ అయితే ఉన్నాయి. మీరైతే మిస్ అవ్వద్దు అస్సలాన. మనకి chennei shopping mall Jagadamba centre ఉంది కదా, మీరు ప్లీజ్ అక్కడికి విజిట్ అవ్వండి. నేనైతే చాలా చూసాను శారీస్, అలా చూస్తూనే ఉన్నాయి. ఎందుకంటే చాలా కౌంటర్స్ ఉంటాయి కదా, అందుకే అలా చుట్టూ తిరుగుతూ ఎక్కడ బాగుంటాయి ఎక్కడ బాగుంటాయి అని చెప్పి నేను వెళ్ళేదాన్ని. ఇదిగోండి 750 కేజీస్ అంట. 750 రూపీస్కి ఈ శారీస్ మనకు వస్తాయి. ఇలా కేజీ లెక్క అనమాట. ఇప్పుడు 4 వస్తాయా 5 వస్తాయా తెలీదు. సో అందుకే మనం చూసుకోవాలి, లైట్ వెయిట్ బట్టి దాన్ని బట్టి చెప్తారంట వాళ్ళని. సో అదండి, మీరు ఎవరు మిస్ అవ్వద్దు. మిస్ అయితే ఆఫర్స్ మిస్ అయిపోతారు, ఇంకా మీ ఇష్టం మరి. ఇది ఓన్లీ మనకి జూలై ఎండ్ వరకే ఉంటుంది, తర్వాత మరి ఇంకా ఉండదు కేజీ సేల్ అనేది. వేరేది ఏదైనా స్టార్ట్ అవుతుంది, అప్పుడు మరి మిస్ అయిపోతారు మీరు కూడా. సో అందరూ అందుకనే చెప్తున్నాను, ఎవరైతే వైజాగ్లో ఉన్నారో వాళ్ళందరూ chennei shopping mallకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్. చాలా కష్టపడి వీడియోస్ తీశాను నేనైతే. సో ఇదండి మన video. Thank you so much for watching. Bye bye.